హాయ్ అండి, ఈరోజైతే ఈజీగా సింపుల్గా చేసుకునే క్యారెట్ రైస్ అయితే చేసుకుందాం. ఇంట్లో కర్రీస్ ఏమీ లేనప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ఈ క్యారెట్ రైస్ చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, టైం ఎక్కువ పట్టదు. చాలా సింపుల్ రెసిపీ అండి. క్యారెట్ రైస్ అయితే చాలా సులువుగా చేసుకోవచ్చు. మన ఇంట్లో 2-3 క్యారెట్స్ ఉంటే సరిపోతాయి, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడైతే క్యారెట్ రైస్ కోసం కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పోపు దినుసులు అయితే వేసుకున్నాను. దానిలోనే ఎండుమిర్చి, ఇప్పుడైతే కొంచెం అంత కరివేపాకు, 4 జీడిపప్పులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఇప్పుడైతే ఒక చిన్న కప్పు క్యారెట్ అయితే వేసుకుంటాను. ఇదిగోండి, పచ్చివాసన పోయేంత వరకు వేగించుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే మనం చల్లారి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేస్తున్నా, రైస్ని అయితే వేసేస్తున్నా. దీనిలో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాను, సరిపోదేమో అనేసి. ఇప్పుడైతే మొత్తం అంతా బాగా కలుపుతాను. ఇదిగోండి, అంతా బాగా కలుపుకున్నాక అయితే మన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా సులువుగా చేసుకున్న మన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.